నమస్తే, welcome to four sides T V. Andhra Pradesh assembly ఎన్నికల ఫలితాలపై ఫోర్ సైడ్స్ టీవీ ఎక్స్క్లూజివ్ గా వివరణాత్మక విశ్లేషణ అందిస్తుంది. ముందుగా nellore జిల్లాలో ఉన్న పది నియోజకవర్గాల్లో ఏ పార్టీ గెలవబోతోంది, ఏ పార్టీ ఓడిపోబోతోంది అనే విశ్లేషణ మా టీం అందజేస్తుంది.
ఎస్ వాసుదేవ, nellore జిల్లాలో ఫస్ట్ ఫస్ట్ మనం ఆత్మకూరు చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో మేకపాటి విక్రమ్ రెడ్డి ycp నుంచి, అది కూడా ఇరవై రెండు వేల రెండు వందల డెబ్బై ఆరు ఓట్ల మెజారిటీతో. మరి నెక్స్ట్ ఎవరు ఎంత మెజారిటీ అన్నది తెలుసుకుందాం.
ycp ఆబ్వియస్గా seven thousand two hundred votes majority తోటి గెలుస్తున్నారు.
ఓకే
మేకపాటి ఫ్యామిలీ గురించి తెలిసిందే, వీళ్ళ కుటుంబం కన్స్ట్రక్షన్లో, ఇన్ఫ్రా రంగంలో దేశవ్యాప్తంగా వీళ్ళు ఆ సర్నేమ్ తోటి ఫేమస్ అయిన వాళ్ళు. మేకపాటి కన్స్ట్రక్షన్స్ మీరు జమ్మూ కాశ్మీర్ ఊరి బార్డర్కి వెళ్ళినా కూడా మీకు అక్కడ boards కనిపిస్తాయి.
okay ఓకే
అంటే బిజినెస్ దీంట్లో ఇన్ఫ్రా రంగంలో దేశంలో ఆ చివరి నుంచి ఈ చివరి వరకు వీళ్ళు విస్తరించున్నారు. So at the same time ప్యారలల్గా ఏంటంటే Mekapati family is into contribution to the society చాలా చేసింది.
okay okay
వీళ్ళకు ఒక నమ్మకం ఉంది కుటుంబానికి, సమాజం నుంచి మనం ఎంత తీసుకుంటున్నామో దాన్ని దాంట్లో ఎంతో కొంత మనం వెనక్కి ఇవ్వాలి సమాజానికి.
అంతే, రైట్.
సరే, దాంట్లో పాలిటిక్స్ ఒక పార్టీ మాత్రమే, దీంతో సంబంధం లేకుండా కూడా వీళ్ళు ఫిలాంథ్రపిస్టులుగా మేకపాటి ఫ్యామిలీకి పేరుంది.
ఓకే
సో ఆ పేరే వీళ్ళని మళ్ళీ నెక్స్ట్ టైం కూడా గెలిపించబోతోంది.
రైట్.
ఆత్మకూరు తర్వాత నెక్స్ట్ సెగ్మెంట్
nellore జిల్లాలో గూడూరు నియోజకవర్గం చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో Varaprasadam Rao Varaprasadam Rao okay Varaprasad Rao okay maybe mistake పడింది.
Varaprasadarao. Varaprasadarao
ycp నుంచి ఓకే
retired I A S అండి ఈయన, రిటైర్డ్ ఐఏఎస్, నలభై ఐదు వేల ఓట్ల మెజారిటీతోటి ఆయన గెలిచారు.
నాలుగు వందల యాభై ఎనిమిది. నెక్స్ట్ వైసీపీదేనా?
ఈసారి కూడా గెలుపు వైసీపీదే.
ఓకే
బట్ ఆయన ఈ switched over to another party, ఆయన ఉంటల్లా, బట్ గెలుపు మాత్రం ycp.
ఓ ఓకే ఎవరికి ఇచ్చినా కూడా రైట్.
ఎవరికి ఇచ్చినా ముప్పై వేలు. వరప్రసాద్ గురించి చెప్పాలి, ఆయన అంతకుముందు ఎంపీగా చేశారు, చిత్తూరు ఎంపీగా చేశారు, ఫస్ట్ టైం ఎంపీ, తర్వాత ఎమ్మెల్యే.
ఓకే
మరి ఆయన బహుశా జగన్మోహన్ రెడ్డి గారితో పెరిగిన దూరం కారణంగా ఆయన కూడా పార్టీకి దూరం అయ్యారు.
ఓకే అవును అవును ఎక్కడున్నా
నేను మీకు మొదటి నుంచి చెప్తున్నా, దళితులు, ట్రైబల్స్ ఈ నియోజకవర్గాల్లో ycp సాధించిన పట్టు ప్రతిపక్ష తెలుగుదేశానికి అర్థం కావట్లా, ఎట్లా వాళ్ళు సంపాదించారు ఆ పట్టుని.
ఓకే ఓన్లీ బటన్
సో అందులో కేవలం బటన్లే కాదు, ఇంకోటి ఏదో మ్యాజిక్ జగన్మోహన్ రెడ్డి చేశాడు అనేది ఒక ఇంప్రెషన్.
ఓకే
ఆ మ్యాజిక్ ఏంటనేది బ్రేక్ చేయలేకపోతుంది తెలుగుదేశం, దాన్ని ఆ సీక్రెట్ విప్పలేకపోతుంది. ఎనీహౌ గూడూరులో మళ్ళీ వైసీపీయే.
రైట్. నెక్స్ట్ నియోజకవర్గం చూద్దాం.
కావలి కావలి నియోజకవర్గం చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో ప్రతాప్ కుమార్ రెడ్డి ycp నుంచి, అది కూడా పద్నాలుగు వేల నూట పదిహేడు ఓట్ల మెజారిటీతో. మరి నెక్స్ట్ ఎవరు, ఎంత మెజారిటీ అనేది ఇప్పుడు తెలుసుకుందాం.
తెలుగుదేశం తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఆరు మెజారిటీ అనేది నిక్కచ్చిగా చూస్తే తొమ్మిది వేల మెజారిటీ రావచ్చు. ఇన్ఫ్యాక్ట్ కావలిలో janasena ప్రజెన్స్ కొంత ఉంది, కనీసం ఇందులో రెండు మూడు వేల ఓట్లు janasena.
ఓకే. ఓ
అయితే కావలి గురించి చెప్పాలంటే మనం ఆ ప్రాంతానికి ఇంతకుముందు ఎక్స్ ఎమ్మెల్యే వారి గురించి మనం మాట్లాడుకోవాలి. కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, ఆయన అల్లూరు నియోజకవర్గం ఉన్నప్పుడు డీలిమిటేషన్ తర్వాత కావలి అయిపోయింది అది.
ఓకే.
అల్లూరు నియోజకవర్గాన్ని రెండుసార్లు రిప్రజెంట్ చేశారు. కొన్నాళ్ళు ఆయన ycp లో ఉన్నారు. జ రాజశేఖర రెడ్డి గారికి అత్యంత ఆప్తులు. తర్వాత జగన్మోహన్ రెడ్డి రిక్వెస్ట్ మీద రెండు వేల పంతొమ్మిదిలో ఆయన కంటెస్ట్ చేయాల. రెండు వేల ఈసారి అన్నా మేము అధికారంలోకి వస్తాం, స్వయంగా ఆయనే చెప్పారు, అన్నా మేము అధికారంలోకి వస్తున్నాం, మీరు కంటెస్ట్ చేయమాకండి అంటే ఆ మాట మీద నిలబడి ఆయన కంటెస్ట్ చేయాలి కంభంపాటి విష్ణువర్ధన్ రెడ్డి గారు.
ఓకే.
విష్ణువర్ధన్ రెడ్డి గారి ఫ్యామిలీ గురించి చెప్పాలంటే చాలా ఉంది. ఆంధ్ర ప్రాంతంలో కలరా వ్యాపించినప్పుడు వీళ్ళ నాన్నగారు, వారి పేరు మర్చిపోయాను నేను, ఆయన చేసిన service unparalleled and unmatched.
రైట్.
కలరా సోకిన వాళ్ళకి ఆ రోజుల్లో ఆయన స్వయంగా వెళ్ళి చేతులతో ఎత్తుకొని వాళ్ళని హాస్పిటల్స్కి తరలించి ఆ నియోజకవర్గంలో కొన్ని వేల మంది ప్రాణాలు కాపాడారు. అలాంటి కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఆయన మొన్న విష్ణు శంకరరావు అని కూడా చేశారు. చంద్రబాబు గారు పిలిపించుకొని కూడా ఆయనకి టికెట్ ఇవ్వలేదు.
ఓ
Recently I had an interaction with him, such nice person. ఆయన మిస్ అయింది తెలుగుదేశం, ఎవరో కావ్య కృష్ణారెడ్డి అని ఎవరినో తీసుకొచ్చి పెట్టారు. బట్ స్టిల్ అంటే అలాంటి హంబుల్ పీపుల్, హంబుల్ లీడర్స్ అసెంబ్లీలో లేరనుకోండి, ఆ లోటు స్పష్టంగా కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
అది అంటే ఆ ప్ర ఆయన ప్రస్తావన వచ్చింది కాబట్టి చెప్తున్నా, ఆ ఫ్యామిలీకి ఉన్న నేపథ్యం. అలా ఒక్కొక్క కుటుంబం నుంచి కూడా, రాజకీయ కుటుంబం నుంచి కూడా ఒక స్టాల్వర్డ్స్. నిన్న బొబ్బిలి గురించి మాట్లాడుకున్నప్పుడు చెప్పాం, బొబ్బిలి రాజా స్థాండ్ర పాపారాయుడు.
అవును, మాట్లాడుకున్నాం.
అలాగే విష్ణువర్ధన్ రెడ్డి గారు ఇప్పటికీ అక్కడ వెళ్ళి చూడొచ్చు, ఆయన చాలా సింపుల్గా ఉంటారు. ఆయన నడిచి వెళ్తుంటే ఆగుతారు జనాలు, ఆయన వస్తున్నారని. వాళ్ళ ఫాదర్ మీద ఉన్న రిగార్డ్ అది. అండ్ ఆ కుటుంబం ఆ నియోజకవర్గాన్ని చేసింది. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి చేసిన కుట్ర కారణంగా ఆ నియోజకవర్గం డీలిమిటేషన్లో కావలైపోయింది. ఈయనకి బలంగా ఉన్న మండలాల్ని తీసుకెళ్ళి కావల్లో కలిపేసి ఆ అల్లూరు నియోజకవర్గం లేకుండా చేశారు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి.
ఓకే.
అంటే ఆ nellore రెడ్ల గురించి ఇక్కడ కులం ప్రస్తావన కాదు చెప్పాలంటే, వాళ్ళని పంట రెడ్లు అంటారు.
ఓకే.
వాళ్ళు చాలా ప్రావెస్నెస్ ఎక్కువ. కృష్ణా జిల్లా కమ్మలు, nellore రెడ్లు, కోనసీమ బ్రాహ్మలు, వాళ్ళని కోబ్రాలు అంటారు.
ఓకే.
వీళ్ళు ఇట్లా కొన్ని ప్రత్యేకంగా కొన్ని ప్రాంతాల్లో ఉండే కులాలు వాళ్ళు చూపించే ప్రావెస్నెస్. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి వేసిన పాచిక కారణంగా ఈయన నియోజకవర్గం కోల్పోవాల్సి వచ్చింది కంభంపాటి విష్ణువర్ధన్ రెడ్డి గారు. దీన్ని అప్పట్లో కాంగ్రెస్ స్క్రీనింగ్ కమిటీ ముందరికి చర్చకు వస్తే ఆయన అడిగారు, మీ నియోజకవర్గ ఎమ్మెల్యేకి లేని అభ్యంతరం అంటే డీలిమిటేషన్కి సంబంధించి screening committee screening committee chairman ముందు వెళ్ళినప్పుడు నార్త్ ఇండియన్స్ మీ ఎమ్మెల్యే రికమెండ్ చేశాడు, సిట్టింగ్ ఎమ్మెల్యే అప్పటికి ఆయన ఓడిపోయారు, సిట్టింగ్ ఎమ్మెల్యే రికమెండ్ చేశాడు, ఆయనకి లేని అభ్యంతరం, మీ పార్టీ నాయకులు లేని అభ్యంతరం నీకేంటి విష్ణువర్ధన్ రెడ్డి అని అడిగారట. That he was mentioning in an interview. నియోజకవర్గాన్ని కోల్పోయిన తర్వాత, అంటే రాజ్యం కోల్పోయిన తర్వాత రాజు ఎలా ఉంటాడు, ఆయన ఏం చెదర్లా అట్లనే ఉన్నాడు. కావలికి వచ్చి తను రాజకీయం చేద్దామని బెతిమలాడి రా చంద్రబాబు పిలిపించుకొని ఈరోజు ఆయనకి టికెట్ డినై చేశాడు. తెలుగుదేశం రాజకీయాలు అట్లనే ఉంటాయి. నెక్స్ట్ నియోజకవర్గం
రైట్. ఇక కొవ్వూరు నియోజకవర్గం చూసినట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో ప్రసన్న కుమార్ రెడ్డి ycp నుంచి, అది కూడా ఇరవై ఐదు వేల రెండు వందల నలభై ఎనిమిది ఓట్ల మెజారిటీతో. మరి నెక్స్ట్ ఎవరు ఎంత మెజారిటీ ఇప్పుడు తెలుసుకుందాం.
ఆబ్వియస్గా ఇది కూడా అండి పద్దెనిమిది వేలు అంటే మెజారిటీ తగ్గుతుందేమో కానీ ycp గెలుస్తుంది.
ఫ్యాన్కే.
నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి కుమారుడైన ప్రసన్న కుమార్ రెడ్డి, ఆయన సీనా సీనన్న అని పిలిచేవాళ్ళు, ఎన్టీఆర్కి బాగా దగ్గర, ఎన్టీఆర్తో విభేదించి ఆయన బయటకు వచ్చారు శ్రీనివాసరెడ్డి గారు. శ్రీనివాసరెడ్డి గారు నల్లపరెడ్డి ఫ్యామిలీ కూడా చాలా పెద్దదే నెల్లూరులో. నేదురుమల్లి ఈరోజు ప్రభాకర్ రెడ్డి ఫ్యామిలీ ఎంత ఎంత పెద్దదో వీళ్ళ వీళ్ళ ఫ్యామిలీస్ కూడా అంతే పెద్దవి. అండ్ బేసికల్లీ అంటే they are with the people, అదే వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా జనంతో ఉంటారు. నెక్స్ట్ సెగ్మెంట్ కల్లా
nellore గ్రామీణం చూసుకున్నట్టయితే రెండు వేల పంతొమ్మిదిలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ycp నుంచి, అది కూడా ఇరవై వేల ఏడు వందల డెబ్బై ఆరు ఓట్ల మెజారిటీతో. సో నెక్స్ట్ ఎవరు ఎంత మెజారిటీ ఇప్పుడు చూద్దాం.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇరవై వేలు. సరే, ఈసారి తెలుగుదేశం janasena, ఇక్కడ తెలుగుదేశం nellore రూరల్లో తెలుగుదేశం చాలా బలంగా ఉంది అన్నమాట కామాట. janasena విత్ లిటిల్ ప్రజెన్స్ రెండు వందల ఇరవై ఏడు అనేది చాలా స్వల్ప majority. But Telugu Desam Kotamreddy Sridhar Reddy Y C P నుంచి బయటకు వచ్చేసారు, లేదా ycp ఆయన్ని బయటకు పంపిస్తుంది. ఎలా అర్థం చేసుకుని అర్థం చేసుకోవచ్చు.
ఓకే.
ఇందాక మనం మాట్లాడిన కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, ఈయన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఈయన బేసిక్గా రెబల్ తత్వం. ఈయన మీద ఆనం రామనారాయణ రెడ్డి గారి మీద, ఉండవల్లి శ్రీదేవి మీద ఇంకొకళ్ళు, ఈ నలుగురు ఏంటంటే మన ఎమ్మెల్సీ ఎన్నికల్లో డబ్బులు తీసుకొని తెలుగుదేశం క్యాండిడేట్ ఆవిడ బీసీ నేత కృష్ణా జిల్లా, ఆవిడని గెలిపించారని చెప్పేసి వీళ్ళ మీద అభియోగాలతో వీళ్ళని పంపించేశారు.
సపోర్ట్ చేసి
ఈయన చాలా ఫెరోషియస్, కొంత మావరిగ్గా కూడా ఉంటాడు. కేవలం ఆ ఒక్క రీజనే అనేది ఈయన అంటున్నారు, కానీ మంత్రి పదవి దక్కలేదనేది కూడా ఈయనకు బాధ ఉంది.
ఓకే.
బట్ పెద్దగా ఆయనకి ఏమీ ఈసారి ఇవేమి అవేమి మెరిట్స్ కాబో. ఒకవేళ ఆయన తెలుగుదేశంలో నుంచొని ఈయనకి సీటు ఆల్రెడీ అనౌన్స్ చేసింది తెలుగుదేశం, బట్ అంత వర్కౌట్ కాకపోవచ్చు.
ఓకే, తక్కువ
అందుకనే మెజారిటీ మీకు చూడండి చాలా స్వల్పంగా కనిపిస్తుంది. నెక్స్ట్ సెగ్మెంట్
నియోజకవర్గం చూద్దాం.
రైట్. Nellore అర్బన్ ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో అనిల్ కుమార్ యాదవ్, అది కూడా ycp నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఓట్ల మెజారిటీ. సో నెక్స్ట్ ఎవరు, ఎంత మెజారిటీ ఇప్పుడు అడిగి తెలుసుకుందాం.
అనిల్ కుమార్ యాదవ్ బేసికల్గా by profession is a dental surgeon. ఆయన ఎండిఎస్ చేశారు అండ్ నీటిపారుదల శాఖ మంత్రి, die hard fan of Jaganmohan Reddy garu.
నిన్న మాటలు
Y C P Jaganmohan Reddy అని రెండు పెడితే మీరు దేనికి ఓటేస్తారంటే జగన్మోహన్ రెడ్డి అంటాడు ఈయన. అంటే ycp ఆయనదే అయినా సరే అక్కడ కనిపించాలి, జగన్మోహన్ రెడ్డి అనే పేరు కనిపిస్తుంది, ఆయన కొట్టేస్తాడు. ఆయన్ని ఇప్పుడు నర్సరావుపేట పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఈ మార్పులు చేర్పులు కూర్పుల్లో భాగంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఆయన బీసీ మంత్రం ఎత్తుకున్నారు ఈసారి. తెలుగుదేశానికి అర్థం కావట్లా. కమ్మ సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం అధికంగా ఉండే చోట ఆయన రెడ్డి అయినప్పటికీ కూడా అవసరమైతే రెడ్లను పక్కన పెట్టి బీసీల నుంచో పెడుతున్నాడు. నరసరావుపేటలో కమ్మ సామాజిక వర్గం ప్రాబల్యం ఉంది, దాన్ని బ్రేక్ చేయాలి. రాజకీయం అంటేనే ఎత్తుగడ, రాజకీయం అంటేనే కుట్రలు కుతంత్రాలు. దాన్ని మనం కుతంత్రంగా చూడక్కల్లా, ఎత్తు ఎత్తుగడగానే చూడాలి.
రైట్.
బ్రేక్ చేయడం కోసం యాదవ్ సామాజిక వర్గానికి చెందిన అనిల్ కుమార్ యాదవ్ని తీసుకెళ్లి నరసరావుపేట పార్లమెంట్ స్థానంలో పోటీ చేస్తున్నాడు. సరే, గెలుపు వచ్చేప్పటికి తెలుగుదేశమే. ఇక్కడ nellore అర్బన్ నుంచి నారాయణ గారి నుంచి ఉంటున్నారు, మాజీ మంత్రి నారాయణ, విద్యా సంస్థల అధినేత, పలు కుంభకోణాలకి పలు వివాదాలకి కేంద్ర బిందువు. ఆయన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన సాగించిన అవినీతి దందా గురించి ycp మా ఒక పుస్తకం కూడా రిలీజ్ చేయాలనుకుంది, ఆ స్థాయిలో ఉంది.
ఓకే.
సీడ్ యాక్సెస్ రోడ్లో ఈయన బంధువులకి, ఈయనకు అత్యంత సన్నిహితులకి, ఆ అత్యంత సన్నిహితులకి బాగా కావాల్సిన వాళ్ళకి వీళ్ళందరికీ భూములు కట్టబెట్టాడని, అలాగే వచ్చిన కేంద్రం ఇచ్చిన నిధుల్ని కేవలం డ్రైనేజ్ కోసమే, డ్రైనేజ్ వ్యవస్థ నిర్మాణం కోసమే పదిహేను వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడని నారాయణ గారి మీద అభియోగం.
వాడారని.
బట్ నారాయణ దగ్గర ఒక పాజిటివ్, ఇప్పుడు మనం చెప్పిన దాంట్లో ఆయనకు వ్యతిరేకమైన పాయింట్ ఉండొచ్చు. పాజిటివ్ ఏంటంటే బేసిక్గా ఆయన మ్యాథమెటిక్స్ టీచర్. ఆయన పిల్లలు ఎవరన్నా వచ్చి, అయ్యా మేము ఇంత మీ కాలేజీలో మీరు మీరు చెప్పిన ఆ లక్ష రెండు లక్షల ఫీజు కట్టుకోలేము, మీరు ఎంత కట్టుకోగలరు అని, ఓ పదివేలు సరే కట్టుకొని అడ్మిషన్ ఇస్తారు.
ఓ ఓకే.
ఆ ఔదార్యం ఉంది. అంటే టీచర్గా ఆయన చాలా గొప్ప టీచర్. ఆ పేరు మరి అంత పెద్ద విద్యా వ్యవస్థ నిర్మించాడంటే సామాన్యమైనది. చైతన్యతో పోటీపడి ఒక కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కమ్మ సామాజిక వర్గానికి చెందిన చైతన్య బిఎస్ రావు గారితో పోటీపడి ఆ స్థాయిలో దేశవ్యాప్తంగా వ్యవస్థ నిర్మించాడంటే ఆయనలో ఉన్న గొప్పతనం అది.
పోటీ పడి రెండు పోటాపోటీగానే ఉంటాయి ఇప్పుడు.
సో ఈసారి ఆయన గెలిచే అవకాశం ఉంది. లాస్ట్ టైం ఏంటంటే ఎమ్మెల్సీగా చేసి మినిస్టర్ని చేశారు, ఈసారి ఆయన గెలవచ్చు.
రైట్ రైట్ నెక్స్ట్ సెగ్మెంట్ చూద్దాం. సర్వేపల్లి. సర్వేపల్లిలో రెండు వేల పంతొమ్మిదిలో కాకాని గోవర్ధన్ రెడ్డి, అది కూడా ycp నుంచి పదమూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు ఓట్ల మెజారిటీతో. సో ఇప్పుడు ఎవరు ఎంత మెజారిటీ అనేది తెలుసుకుందాం.
తెలుగుదేశం అండి ఇక్కడ పదిహేను వందల యాభై ఎనిమిది, చాలా స్వల్ప మెజారిటీ. సర్వేపల్లి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం. Nellore జిల్లాలో చాలా బాగా మంచి పేరున్న నాయకులు ఇద్దరు ఉన్నారు. ఒక ఆయన రిటైర్ అయిపోయారు, వెంకయ్యనాయుడు గారు ఉపరాష్ట్రపతిగా. రెండు చంద్రమోహన్ రెడ్డి. ఫర్ రాంగ్ రీజన్స్ వాళ్ళు ప్రజలకి ఎంత మంచి రీజన్స్కి ఎట్లా తెలుసో రాంగ్ రీజన్స్ కూడా. వెంకయ్యనాయుడు గారు ఆయనకు సంబంధం లేని తెలంగాణలో అదేదో నియోజకవర్గం, ఇక్కడ బద్దం బాలరెడ్డి గారి నియోజకవర్గం, అక్కడ వచ్చి కంటెస్ట్ చేశాడు బీజేపీ. వాస్తవంగా బాలరెడ్డి గారి ఇలాకా అది, ఆయన పక్కన పెట్టి ఇక్కడ వచ్చి నుంచొని ఓడిపోయాడు. ఒకే ఒకసారి ఆయన గెలిచారు Nellore నుంచి కంటెస్ట్ చేసినప్పుడు. అసలు ఎప్పుడూ గెలవకూడదు అనే ఒక ఫిలాసఫీని బలంగా నమ్మి దాన్ని అడ్వకేట్ చేస్తూ నుంచున్న ఆయన సోమిరెడ్డి చంద్ర ఎప్పుడూ గెలవలేదు. ఆయన ఆయన్ని ప్రజలు రిక్వెస్ట్ చేస్తున్నారు, దయచేసి మీరు పోటీ చేయకండి, మీరు పోటీ చేసినా గెలవరు అని. కానీ ఈసారి ఆయన నుంచోట్లేదు, ఇంకా అర్థమైపోయింది. అందుకని తన కుమారుడినో ఎవరినో మళ్ళీ కీలకంగా ప్రవేశపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. చంద్రబాబు గారికి లాయలిస్ట్ అండ్ ఆయన గురించి ఇక్కడ మాట్లాడాలి. సర్వేపల్లి ప్రస్తావన వచ్చింది కాబట్టి చంద్రమోహన్ రెడ్డి గారి గురించి కూడా మాట్లాడాలి. చంద్రమోహన్ రెడ్డి గారు ఈ రాయలసీమ ప్రాజెక్ట్ ఒకటి కట్టినప్పుడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు చాలా ఆవేశంగా రాజశేఖర రెడ్డి గారి ఛాంబర్ దగ్గరికి ఒక పది మంది రైతులను తీసుకుని వెళ్ళాడు. ఆయన వెళ్ళి ఈ ఫలానా ప్రాజెక్టు ముంపు బాధితులు వీళ్ళు, వీళ్ళ ఎకరానికి వీళ్ళు మీరు చెప్పిన నష్టపరిహారం మాకు సమ్మతం కాదు, మీరేదో లక్ష రూపాయలు ప్రభుత్వం ఇస్తుందట, వీళ్ళందరూ వీళ్ళు అలా బతకాలి అది అని చెప్పేసి రాజశేఖర రెడ్డి గారికి చాలా ఓపిక ఎక్కువ. రావయ్య చంద్రమోహన్ ఏంటి కూర్చో, ఏంటి ఏ సంగతి ఏంటి, ఆయనతో పాటు వచ్చిన రైతులందరినీ కూడా కూర్చోబెట్టారు ఆయన ఛాంబర్లో, సీఎం ఛాంబర్లో. అప్పుడు స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఈయన జనత్ హుస్సేన్ గారు ఉండేవారు. రెండు రోజుల క్రితం ఆయన పరమపదించారు.
ఓకే.
జనత్ హుస్సేన్ వాళ్ళదేంటో కనుక్కో, ఏంటి అసలు ఎందుకు వచ్చారు ఏంటి మాట్లాడారు ఇట్లా రైతుల్ని. చంద్రమోహన్ ఏంటయ్యా ఇప్పుడే పొద్దున నా గురించి ప్రెస్ మీట్లో ఏదో మాట్లాడి నా అరాచకాలు, నా దౌర్జన్యాలు, నా దుర్మార్గాలు వాటన్నింటినీ బాగా మాట్లాడతావా నువ్వు, ఇంతకీ ఎంత ఎంత కావాలి కాంపెన్సేషన్, ఏంటి గొడవ ఏంటి చెప్పు అని. మీరు ఇచ్చే లక్ష రూపాయలు ఎలా వీళ్ళు రెండు పూట్ల అన్నం తినద్దా అని. మూడు పూట్ల అన్నం తింటారయ్యా, నేనున్నా కదా, నువ్వెంత అడుగుతున్నావు, మీరు ఇచ్చే లక్ష మాకు సమ్మతం కాదు, రెండు లక్షలన్నా ఇవ్వాలని, ఎకరానికి ఏడు లక్షలు ఇస్తున్నాను, జన్నత్ హుస్సేన్ ఫైల్ ప్రిపేర్ చేయండి అన్నాడు. రాజశేఖర రెడ్డి గారి మ్యాగ్నోనిమిటీ అది. ఆ ఏడు లక్షలు అనౌన్స్ చేసింది నేను బెత్తరపోయాడు చంద్రమోహన్ రెడ్డి. బయటకు వచ్చి ఇందాక నేను ప్రస్తావన చేశా కదా, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఆయన అప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే అల్లూరు.
అవును అవును.
ఏమైనా చంద్రమోహన్ మొహం మాడిపోయింది ఏంటని అడిగట్టిన. నేను అనుకుంది ఒకటి, లోపలికి వెళ్ళిన తర్వాత జరిగింది ఒకటి.
జరిగింది ఒకటి.
ఆయన నేను రెండు లక్షలు అడిగితే ఏడు లక్షలు అని చెప్పి అప్పటికప్పుడు ఫైల్ ప్రిపేర్ చేయమని జన్నత్ హుస్సేన్ చెప్పాడు.
మీరు మీ నాయకుడు ఎప్పుడైనా రూపాయి విదల్చడు. ఆఫ్రికా కాన్వర్జేషన్లో చంద్రబాబు నాయుడు గారి గురించి గట్టి డబ్బులు ఎక్కడున్నాయంటాడు. ఈయన ఏంటండి వచ్చిన ఆయన రెండు లక్షలు అడిగితే ఏడు లక్షలు ఇచ్చి పంపిస్తున్నాడు. చెప్పడం మాట కాదు, ఫైల్ అక్కడికక్కడ ప్రిపేర్ చేయించి పంపించాడు.
రైట్.
వచ్చి పది మంది ముందర భోజనాలు పెట్టిన తర్వాత తీసుకెళ్ళి చంద్రమోహన్ అని చెప్పి అక్కడ ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేశాడు. రాజశేఖర రెడ్డి గారి మ్యాగ్నానిమిటీ. ఇక్కడ నేను పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నా, ఒక లీడర్ ఎట్లా ఉండాలి, వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనే దాని గురించి.
పార్టీలు కాదు, వ్యక్తి గురించి.
It's not that ఆయన కాంగ్రెస్ పార్టీ లేకపోతే Telugu Desam అని కాదు.
Yes yes yes
next నియోజకవర్గానికి వెళ్దాం.
రైట్. ఇక నెక్స్ట్ నియోజకవర్గం చూసుకున్నట్లయితే nellore జిల్లా సూళ్లూరుపేటలో రెండు వేల పంతొమ్మిదిలో కె సంజీవయ్య ycp నుంచి, అది కూడా అరవై ఒక్క వేల రెండు వందల తొంభై రెండు ఓట్ల మెజారిటీ. మరి నెక్స్ట్ ఎవరు ఎంత మెజారిటీ అనేది ఇప్పుడు చూద్దాం.
ఇది ycp అనండి, నలభై ముప్పై తొమ్మిది వేల ముప్పై ఒకటి అంటే ప్రభుత్వం మీద హాఫ్ కన్నా ఎక్కువే, నలభై వేలు, అక్కడ అరవై ఎక్కువ వేలు అంటే మూడొంతులు.
అచ్చంగా ఆల్మోస్ట్ హాఫ్ ఎక్కువ. ఓకే
ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నా మరి అక్కడ స్థానికంగా ఉన్న పరిస్థితి దృష్ట్యా వైసీపీయే మళ్ళీ అక్కడ రాబోతుంది అనమాట.
ఓకే. nellore జిల్లాలో ఉదయగిరి తీసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ycp నుంచి, అది కూడా ఐదు వందల ఇరవై ఎనిమిది.
ముప్పై ఆరు వేలు ఐదు వందల ఇరవై ఎనిమిది. ఈసారి కూడా ycp అనండి, మెజారిటీ తగ్గుతుంది, ఇరవై ఒక్క వేలు. ఈయన కూడా ycp మీద అలిగారు, బయటకు వచ్చేసారు ఈయన. సో నెక్స్ట్ సెగ్మెంట్కి వెళ్దాం.
రైట్.
నెక్స్ట్ సెగ్మెంట్ చూస్తే కనుక
వెంకటగిరి వెంకటగిరి నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో ఆనం రామనారాయణ రెడ్డి ycp నుంచి ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఓట్ల మెజారిటీతో. సో నెక్స్ట్ ఎవరు ఎంత మెజారిటీ ఇప్పుడు తెలుసుకుందాం.
సో రామనారాయణ రెడ్డి గారు కూడా ycp నుంచి బయటకు వచ్చేసారు.
బయట
tdp ఆయనకి టికెట్ ఇచ్చింది. గెలుపు ఆయన ఇక్కడ నుంచి ఉంటారో లేదో, ఎవరి నుంచినా సరే గెలుపు అయితే ఇరవై మూడు వేల ఓట్లతోటి ycp పదిహేను వేలు తగ్గుతుంది.
ycp రైట్.
సో అది.